హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha_home making channel. అమ్మ పీతలు తెప్పించింది. పీతలు మార్కెట్లోనే శుభ్రం చేసి ఇస్తారండి. పీతలు చేయడం చాలా కష్టము, అందరికీ రావయ్యి. మార్కెట్లోనే శుభ్రం చేసి కూడా ఇస్తారనమాట. మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇవి పీతల్ని ఇలాగ శుభ్రంగా ఒక 4 సార్లన్నా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. వీటిని గుడ్డు పీతలు అంటారు. పీతలు తినే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇది పీత గుడ్డు అనమాట. చేపకి సొన ఎలా ఉంటుందో పీతలకు కూడా అలాగే ఉంటాయి. వాటిని విడిగా మనం ఇలాగ ఆమ్లెట్ లాగా వేస్తుంది అమ్మ. స్టవ్ మూకుట్లోని కొద్దిగా ఆయిల్ వేసి ఆమ్లెట్ వేసుకున్నట్టు వేసుకోవాలి మనం. దాన్ని ముక్కలు కట్ చేసి పులుసులో వేసుకోవాలన్నమాట. పీతల పులుసు పెడుతుంది కదా, మనం శుభ్రంగా కడిగిన పీతలకి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. ముందు ఇలాగ కలిపి పెట్టుకుంటే కూర వండే టైంకి చప్పబడకుండా ఉంటాయన్నమాట. లేకపోతే చప్పగా అయిపోయి అంత టేస్ట్ రావు. అందుకని పసుపు, కారం, ఉప్పు కలుపుకోవాలి. అలాగే దీనికి ఒక 2 పెద్ద ఉల్లిపాయలు పడతాయి. వాటిని మనం మిక్సీలోని కాస్త బరకగా పేస్ట్ చేసుకోవాలి, కచ్చా పచ్చగా అనమాట. మెత్తగా పేస్ట్ చేయకూడదు, బాగోదు. 2 కేజీల పీతలు అన్నమాట. ఇదిగో ఇలాగా ఆమ్లెట్ లాగా వేసి ముక్కలు చేయండి. ఇలాగ పచ్చిమిర్చి, అమ్మ ఎప్పుడు వంకాయ వేస్తుంది. పీతల పులుసులో వంకాయ చాలా బాగుంటుందండి. అలాగే 2 కేజీల పీతలకి సరిపడగా చింతపండు పులుసు వేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది అనమాట. అమ్మ వేరుశనగ ఆయిల్ వేసింది. కూరకి చాలా బాగుంటుందండి టేస్ట్ వేరుశనగ ఆయిల్ అయితే. మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి దీన్ని ఎర్రగా వేయించుకోవాలి ఆనియన్ని. ఆనియన్ ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే ఒక 4 టీ స్పూన్ల ధనియాలు జీలకర్ర పొడి వేస్తుంది. వేసి మళ్ళీ ఒక్క 2 నిమిషాలు వేయించుకోవాలి. అందులోనే మనం మళ్ళీ కారం కొద్దిగా వేసుకోవాలి. మళ్ళీ కారం వేసుకోవాలి, ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఉప్పు కూడా వేసుకోవాలి. 2 కేజీల చేపలు కదా, వాటికి సరిపడగా కొద్దిగా కారం ఎక్కువగానే పడుతుంది. కారం ఉప్పు చూసుకుని వేసుకోవాలి మనం. ఇందులో ఇప్పుడు పీతలు వేసుకోవాలి. అమ్మ చూపించిన విధంగా పీతలు పరుచుకోవాలన్నమాట. చేపల కూరకి పీతల కూరకి గిన్నె వెడల్పుగా ఉండే గిన్నెలు అయితేనే కూర బాగా ఉడుకుతుంది అనమాట. పీతలన్నీ వేసుకున్న తర్వాత పీత కాళ్ళు ఇవి కూడా వేసేసి తగినంతగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు అమ్మ ఈ గిన్నెలు హైదరాబాద్లోని బేగం బజార్లో కొన్నదండి. అక్కడ చాలా బాగుంటాయి. పెద్ద పెద్ద గిన్నెలు ఏంటి, బిర్యానీకి వాడే గిన్నెలు కూడా చాలా బాగుంటాయి బేగం బజార్లో, అక్కడ తెచ్చింది. అలాగే ఇందులో మనం ఇప్పుడు వంకాయ వేస్తాం కదా, వంకాయ ముక్కలు కట్ చేస్తుంది.
అమ్మ ఎప్పుడు వంకాయ ఎప్పుడుని కూర ఉడికేటప్పుడే కట్ చేయాలంటది. అలా అయితేనే బాగుంటాయి, లేకపోతే కండ్రెక్కుతాయి అంటది. ఉడికేటప్పుడే కోసి పెట్టుకుంటుంది. ముందుగా అస్సలు కొయ్యదు వంకాయ అయితే మాత్రం. వంకాయ కోస్తుంది. దీనికి ఈ తెల్ల వంకాయలు, పెద్ద వంకాయలు చాలా టేస్టీగా ఉంటుందండి. కూరని అప్పుడప్పుడు ఇలాగ కదుపుకుంటూ ఉండాలి, ఉడుకుతుంది కదా. ఇది ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. సగం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు పోసుకోవాలన్నమాట. 2 కేజీల పీతలకి సరిపడగా చింతపండు పులుసు వేసుకోవాలండి. ఉప్పు, కారం, పులుపు సరిగ్గా ఉంటేనే ఏ కూరైనా టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్లో మాత్రం కంపల్సరీగా కొద్దిగా కారం ఎక్కువే ఉండాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసేస్తుంది. వంకాయ ముక్కలు వేసి పచ్చిమిర్చి కూడా వేస్తుంది. ఇందులోని చేపల పులుసులోని, పీతల పులుసులోని పచ్చిమిర్చి తింటే చాలా బాగుంటుందండి. ఇందాకడ గుడ్డు ఆమ్లెట్ వేసింది కదా, అది కూడా వేసి ఉడికించేసుకోవాలి. ఇవన్నీ వేసి మూత పెట్టి ఉడికించాలి. వాతావరణం కూడా చాలా మారిపోయిందండి. వర్షం పడుతుంది బయట, చల్ల చల్లగా ఉంది. ఈ పీతల కూరతో తింటే సూపర్గా ఉంటుందండి. వాతావరణం వర్షాలు పడుతున్నాయి కదా, అందుకోసమని పీతలు తెప్పించింది. వేడి వేడి అన్నంలో పీతల పులుసు వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.